Hi friends, welcome back to Karima sarees and tailoring comedy and vlogs. చూసారా ఈ కర్రీ ఏంటో ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, కలర్ఫుల్గా ఉంది. అసలుకి ఇంతకీ ఏంటి కర్రీ అనుకుంటున్నారా? ఇది బోటీ కర్రీ. ఈ కర్రీ తయారు చేయడానికి మా చెల్లి చాలా కష్టపడింది. ఆ ప్రాసెస్ అంతా ఈజీగా ఎలా చేసుకోవాలో మీ అందరికీ వీడియోలో చూపిస్తున్నా, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. చూడండి, ఈ ప్రేగులు వాళ్ళు ఇచ్చేటప్పుడు మనకి ఇలా ముడివేసి ఇస్తారంట. నాకైతే తెలీదు, నేను ఎప్పుడూ చేయలేదు, మా చెల్లి చేస్తుంది. ఈ పేగులు ఈజీ ప్రాసెస్లో చేసుకోవడం అయితే చాలా కష్టం, కానీ తను ఈజీ ప్రాసెస్లో చూపించింది చూడండి. మనం కనుక థ్రెడ్ పైపింగ్ ఎలా తిరిగేస్తామో అలాగా ఈజీగా తిరిగేసేసింది. లోపల చాలా క్లీన్, మొత్తం బయటికి తిరిగేసేస్తే క్లీన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూడండి అది ప్రాసెస్. ఫోల్డ్ చేసినట్టు పెట్టేసి చీపురు పుల్లతోటి మొత్తం తిరిగేసేసింది. చూడండి చాలా ఈజీగా చేస్తుంది మొత్తం. చూడండి ఇది బయటకు వచ్చేసింది. ఇలా క్లీన్ చేసేసింది. చాలా అంటే చాలా లేట్ ఇది, మీకు చూపించినంత స్పీడ్ అయితే కాదు. అది చేయాలంటే అందరి వల్ల కూడా కాదు. తను చాలా నీట్గా తయారు చేసింది. చూడండి అలాగా ఇవన్నీ క్లీన్ చేసేసి మనం తినడానికి ఫైవ్ మినిట్స్ తినడానికి ఉప్పు తగ్గింది కారం తగ్గింది అంటాం, కానీ ఆడవాళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఆ కూర తయారవదు. ముందుగా అది గమనించాలి ఎవరైనా సరే. చూడండి చాలా ప్రాసెస్ ఉంది ఇది. ఇది చేయడం అయితే దాదాపుగా వన్ అవర్ పైనే పట్టింది. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. నేను ఎప్పుడు తినను, ఫస్ట్ టైం కొంచెం తినమని గొడవ చేస్తే కొంచెం టేస్ట్ చేశాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ చేయటం నేను వీడియో తీయలేదు. ఈజీ ప్రాసెస్గా మీరు కొంతమందికి తయారు చేసుకోవడం తెలియదు కాబట్టి అందుకని ఈ వీడియో చేస్తున్నా, ఓకేనా? చూడండి అంతా రెడీ అయిపోయింది. ఈ ప్రేగుల వరకు అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది వేడి నీళ్ళల్లో బాగా ఉడకబెట్టేసింది. చూడండి పెద్ద ప్రేగులు, కొవ్వు, నీరు దబ్బ అంటారంట వీటిని. చూడండి ఇవన్నీ కూడా చాలా చాలా టైం పట్టింది క్లీనప్ అయ్యేటప్పటికి. మీకు ఇందాక నేను చూపించిన ప్రాసెస్ ఉంది కదా, అది ఈజీ ప్రాసెస్. ఇది ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఇది చాలా కష్టం, అందరూ ఇలా చేస్తారు. మా చెల్లి వచ్చేసి చాలా స్పీడ్గా అయ్యేటట్టుగా అలా చేసింది. అందరూ ఇలా చేస్తారు కానీ ఎక్కువ క్లీన్ అవ్వదు. మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఇది వీడియో తీసాను.
చూడండి ఎంత ఉందో లోపల వేస్ట్ ఎంత ఉందో చూడండి. మళ్ళీ అలా వాటర్ వేసి, ఇదైతే చాలా లేట్ ప్రాసెస్ అంట. తనైతే ఏంటంటే తిరగేసి థ్రెడ్ తిరగేసినట్టు తిరగేసి తొందరగా ఈజీగా వర్క్ అయ్యేటట్టుగా తను చేసింది. ఇది ఇది చూడండి, ఇది వచ్చేసి కొవ్వు. ఇది కూడా అలానే అన్నీ కూడా చీపురు పుల్లతో మనం ఫస్ట్ ఫోల్డ్ చేసి ఫోల్డ్ తోటి తిరగేస్తుంది. చూడండి ఎంత బాగా నీట్గా అయిపోయిందో. చాలా కష్టం అండి ఈ వర్క్ మాత్రం, నేనైతే చేయలేను. మొత్తం అది చూడండి ఎంత వేస్ట్ ఉందో, వేస్ట్ అంతా క్లీనప్ చేస్తుంది. ఇది కత్తిరితోనే కట్ చేయించింది, ఎందుకంటే కత్తిపీట అయితే జరిగిపోతుంది అంట కట్ చేయడానికి. కత్తిరితో కట్ చేయించింది, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. అయితే కర్రీ చాలా టేస్టీగా ఉందండి. కత్తిరితో కట్ చేయించేసింది మొత్తం కూడా. ఇది కొవ్వు కానీ అంతా కత్తిరితోనే కట్ చేయించింది, ఎందుకంటే కత్తిపీటకి నునుపుగా ఉండి జారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఫుల్గా చూడే చూడండి, వాచ్ టైం అయితే పెరుగుతుంది, అలా కూడా యూజ్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుతుంది. చూడండి నెక్స్ట్ వచ్చేసి క్లీన్గా ఇదంతా కూడా వేడి వాటర్ తోటి ఉప్పేసి బాగా పిసికేసి చూడండి ఇదంతా క్లీన్ చేస్తుంది. ఇదంతా వైట్గా వచ్చేలాగా చూడండి. ఇదంతా కత్తెరతో కాకుండా ఇది కత్తిపీటతోటి క్లీన్ చేస్తుంది చూడండి. ఇలా ముక్కలు కట్ చేసుకొని చేతికి వీలుగా బాగా వేడి వేడి నీళ్ళలో తన చేయి కాలిపోతూ కూడా చేసింది. ఇది తినడానికైతే ఈజీగా తింటారు కానీ చేయడం అయితే చాలా కష్టం ఎవరికైనా కూడా. చూడండి ఎలా క్లీన్ చేసిందో కత్తిపీటతో వైట్గా వచ్చేలాగా మొత్తం క్లీనప్ చేసేస్తుంది. చూడండి చాలా స్లోగా చేస్తుంది. ఇదంతా నేను ఈజీ ప్రాసెస్ లాగా చూపించాను మీకు, కానీ చాలా కష్టం. నాకైతే తెలియదు, ఎప్పుడైనా ఈ వీడియో చూడొచ్చని కూడా వీడియో చేశాను. మనం మన తర్వాత వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది కదా, చేసేవాళ్ళు అన్ని అన్నిసార్లు దొరకపోవచ్చు. చూడండి ఇది వచ్చేసి పెద్ద ప్రేగు కట్ చేస్తుంది. పెద్ద ప్రేగు, ఇదంతా కొవ్వు, నీరు దబ్బ అంటారంట, మనకి తెలీదు.
బాగా వేడి వాటర్ చేతులు కాలిపోయేట్టు మరగబెట్టేసింది. వాటిలో ఉప్పేసి ముందు ముందు ఉప్పుతోటి పిసికేస్తుంది. తర్వాత చూడండి వేడి వేడి నీళ్లు, తను చేయి పెట్టలేకపోయినా సరే అలా అలా చూడండి, అది ముందు చేయి పెట్టలేక తను వేరే కలిపేసింది. కాలిపోతుంది అది చేసేటప్పుడు అయితే. చూడండి అదంతా క్లీన్ చేసినాక ఇలా వచ్చింది, ఎంత క్లీన్గా ఉందో చూడండి నీట్గా. చూసేటప్పుడైతే నాకు చాలా చిరాకు అనిపించింది. తను క్లీన్ చేసిన తర్వాత చాలా కర్రీ అయితే ఇంకా సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే రెడీ చేసుకోండి, ఓకేనా? చూడండి ఎలా ఉందో, చాలా యమ్మీగా ఉంది కర్రీ అయితే. Super super super. Thank you so much.